అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏడు వేలు ఇంకా పడనటువంటి వారు ఇలా చేసుకోవాలని చెప్పేసి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ కాక లబ్ధిదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు త్వరలో మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ కాబోతున్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తారు, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఏడు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డబ్బులు అనేది విడుదలవుతూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధినైతే చేకూరుస్తూ ఉంటుంది. మరి ఇక సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చి రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ తొలి విడతకు సంబంధించిన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి తొలి విడత డబ్బులు విడుదలైనా కానీ ఇంకా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. అయినా కానీ చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇట్లా డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోండి, వెంటనే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలనేది చూస్తే ముఖ్యంగా ఎవరికి ఏ ప్రాబ్లం చేత డబ్బులు ఆగిందని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందంటే ఏ కారణం చేత మీకు యొక్క డబ్బులు అనేది నిలిచిపోయింది, అకౌంట్లోకి డబ్బులు పడకుండా ఆగిపోయిందని చెప్పేసి మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటే అక్కడే మీకు క్లారిటీగా తెలిసిపోతుంది, అంటే ఏ విధంగా మీకు దేనికి సంబంధించి డబ్బులు ఆగింది అనేది మనకు మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఈ now your status పైన క్లిక్ చేసి మనకు అందులో ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ డబ్బులు పడింటే కనుక ఏ అకౌంట్లో డబ్బులు పడింది అనేది కూడా అక్కడ చూపిస్తూ ఉంది. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పి కూడా అక్కడ చూపిస్తుంది. మరి ఏ కారణం చేత డబ్బులు పడలేదు అక్కడ తెలుస్తుంది కాబట్టి ఆ కారణానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలి. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీ గ్రీవెన్స్ను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత ఏడు వేల రూపాయలనైతే మీకు జమ చేసేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు వస్తాయి. మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తుంది. మరి ఇట్లా సమస్య ఎవరికైతే ఉందో వారు ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టేయండి. ఆ గ్రీవెన్స్ పెట్టేస్తే మీకు దానికి సంబంధించి మీకు యొక్క డబ్బులు ఎందుకు పడలేదో ప్రభుత్వం తెలియజేస్తుంది. అక్కడ మళ్ళీ కూడా మీ వెబ్లైన్లో ఆధారాలన్నీ కూడా చెక్ చేస్తారు. తర్వాత మీకు అర్హత ఉందా లేదా అనేది చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు తప్పకుండా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఎవరికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఆల్రెడీ పడిపోయింది కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మరొక పథకాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరొక పథకం అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇటీవల మనకు చాలామంది రైతులు పంటలు నష్టపోయారు. మరి ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ రైతులకు వారికి నష్టపరిహారాన్ని బట్టి ఒక ఎకరా అయితే పదివేలు, రెండు ఎకరాలు అయితే ఇరవై వేలు ఇట్లా జమ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, ఏ కారణం చేత ఆగిందని తెలుసుకోండి. అలాగే నష్టపరిహారానికి సంబంధించి కూడా త్వరలోనే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వెల్లడవుతాయి. మరి ఏ తేదీ నుంచి ఎకరానికి పదివేల రూపాయలు జమ అవుతుంది, జమ అవుతుందనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు అది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అవకాశం అయితే కల్పించింది. మరి ఒకసారి ఆ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఏ కారణం చేత ఆగిందో తెలుసుకుని దానికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే ఇక్కడ మీకు తెలిసిపోతుంది.
పాటుగా.
మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లో ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి.